అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ కార్యకర్తను. ఈరోజు మా పెరట్లో ఉన్నటువంటి కాకరకాయలు నాలుగోసారి తెంపడానికి వచ్చాను. ఈ తీగ అయితే మేము పెట్టింది కాదు, అంటే ఇంటి పక్క వాళ్ళు లేకపోతే వాళ్ళు ఎవరు పెట్టినారు అంటే పెట్టడం అంటే పెట్టడం కాదు, కానీ ఇది వాళ్ళు కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు వండిన కట్ చేసినప్పుడు పడవేసింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవి మూడు కూడా కాకరకాయలు పండినాయి. ఇవి విత్తనానికి పనికొస్తాయి. అందుకే అంటాను, ప్రకృతికి మనం ఏమి ఇవ్వకపోయినా ప్రకృతి మనకు చాలా రెట్లు వాటి ఫలాలను ఇస్తుంది. ఇంతకుముందుకే ఇక్కడ ఒక కాకరకాయ తెంపాను, ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. అమ్మో, లోపటికి వెళ్దాం. ఇక్కడ కూడా ఉన్నట్టున్నాయి కాకరకాయలు. ఇగో ఇక్కడ ఒకటి, అగో అక్కడ ఒకటి ఉంది. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. తెంపినప్పుడల్లా కనీసం ఒక పావు కిలో అన్నీ వెళ్తున్నాయి కాకరకాయలు. అంటే ఎవరో తిని పడేస్తే కూడా ఆ ఫలాలు, ఆ విత్తనాలు పెరిగి మనకు ఫలాలను ఇస్తాయి. అది అందరికి తెలిసిన విషయమే. నేనెందుకు గుర్తు చేస్తున్నా అంటే, మనం ప్రకృతిని కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. ఇంకా కొన్ని కాకరకాయలు తెంపే ప్రయత్నం చేద్దాం. అక్కడొకటి ఉంది, అది చాలా పైకి ఉంది. ఓకే అండి, ధన్యవాదాలు.